హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం. ఓకే, దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం ప్రార్థనకు వచ్చిన ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు నామములో వందనం చేస్తున్నాను. యాకోబు దేవుని యొక్క సన్నిధిలో పోరాడి, ప్రార్థనలో పోరాడి విజయం చెందాడు. తను పరిస్థితి అంతా ఘోరముగా ఉన్నది. అన్న దగ్గర దేవుడు అన్న దగ్గరకి వెళ్ళలేని పరిస్థితి. అట్లాంటి పరిస్థితిలో యాకోబు, నేను ఇంకా అన్న దగ్గర వెళ్ళలేను, కాబట్టి ప్రార్థన ద్వారా నేను నా అన్నను నా దగ్గర రప్పించుకుంటాను అని ఒక ఆలోచన తనలో ఓ గ్రహింపు అన్నది దేవుడే తన లోపల కలుగజేశాడు. దానిను ఆయన తేటగా గ్రహించాడు. మన జీవితంలో ఒక్కొక్కసారి తట్టుకోలేని కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు మనం ఎట్టు తోలేని పరిస్థితుల్లో ఉండిపోతప్పుడు దేవుడు మనల్ని ఎప్పుడు చేయవిడవడు. అది మనం గుర్తుంచుకోవాలి. ఎవరు చేతను మనకు దేవుడు ఆలోచన ఇచ్చి ప్రార్థన చేయడానికి, లేకపోతే సహాయం చేయడానికి దేవుడు ముందుకు వస్తాడు. దానికి ఇది 100కు 100% నిజం. ఈయన అన్న దగ్గర ఉండి అన్ని మేలును అబద్ధం ఆడి తీసుకుని వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత తన లోపల ప్రేరేపణ ఎలాగ కలుగుతుందంటే, నేను అన్నతో సమాధాన పడితేనే నాకు నా అన్నకు సమాధానం ఉండనే, నా దేవుడు నాకిచ్చిన మేలు, ఆశీర్వాదాలు, దీవెనలు నేను నా వెనుక వస్తున్న సంతానం అనుభవించగలుగుతాం అని తనలో ఒక ప్రత్యేక ఆలోచన వచ్చింది. ఆలోచన ముందుకు పెట్టి దేవుని యొక్క సన్నిధిలో పోరాడి ప్రార్థించాడు. అక్కడ రాసి ఉండదు, గర్భం లోపల తమ్ముళ్ళు కుది కాలి పిడితాన్ చెప్పి రాసిన్నది. కాళ్ళను పట్టుకుని బయటికి వచ్చాడు. అది మాదిరి లోపల ఏ విధముగా తను మడుమను కట్టుకుని పోరాడాడో, తల్లి గర్భము లోపల ఉండి పోరాడాడో ఆ విధముగానే బయటికి వచ్చి కూడా అన్న తన దగ్గర రావాలని కొరకు అలాగ కన్నీటితో పోరాడి ప్రార్థించాడు. తన ప్రార్థన దేవుడు విని, తన ప్రార్థనను కన్నీటి ప్రార్థన దేవుడు విని యాకోబు దగ్గర ఏశావు పరుకెత్తుకుని వచ్చాడు. మామూలుగా రాలే, పరుకెత్తుకుని వచ్చారు. మీరు కరుణామయుడు సినిమాను చూస్తే దానిలో యాకోబు దగ్గర ఏశావు ఎలాగ పరుకెత్తి వస్తున్నాడు అని ఉండదు. యాకోబు ఏశావు పిక్చర్ కూడా తీశారు. దానిలో చూస్తే ఇంకా ఘోరమైన స్థితిలో యాకోబు దగ్గర ఏశావు పరిగెత్తి వస్తాడు. కాబట్టి పరిస్థితులు ఎలాగ ఉన్నా కూడా మనం దేవుడు మనకు ప్రేరేపణ కలుగజేస్తున్న విధానం బట్టి, దేవుడు మనకిచ్చిన ఆత్మీయ పరిశుద్ధాత్మ ఆలోచన ప్రకారముగా, పరిశుద్ధాత్మ అనుభవం లేకపోతే, అన్య భాషలు అభిషేక అనుభవం లేకపోతే, దేవుడు మనకిచ్చిన ఆలోచన ప్రకారముగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఆత్మ ఒత్తిడి మనకి ఎలాగ వస్తుందో ఆ విధముగా మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా ఆ ప్రార్థనకు జవాబిస్తాడు. అది పరిస్థితి తల కింద ఉన్నా కూడా శత్రువుగా ఈ వ్యక్తి ఉంటాడు. ఒక్కొక్కసారి భార్యాభర్తల మధ్యలో, పిల్లల మధ్యలో, తల్లిదండ్రుల మధ్యలో, తోటి సహోదరుల మధ్యలో, ఫ్రెండ్షిప్ మధ్యలో శత్రువు ఈయన ద్రోహం చేసి పోయాడు. ఇంకా ప్రతి విషయంలో ఈయనతో మనం మేలు పొందడం అసాధ్యమే, కీడే జరుగుతుందని చెప్పానే ఉన్న పరిస్థితిలో మనం దేవుని యొక్క సన్నిధిలో కన్నీటితో దేవుడు ఇచ్చిన ఆత్మ ప్రేరేపణతో ఆలోచన చొప్పున ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా దానిలో విజయం కలుగజేస్తాడు. దేవునికి మహిమనుగాక. అగస్టిన్ అని చెప్పి ఒక గొప్ప సేవకుడు ఉండే. ఆయన తల్లి తండ్రి చిన్న వయసులో చనిపోయాడు. తల్లి ఇంటింటిగా వెళ్ళి గిన్నెలు తోమి ఈడ్చిన బట్టలును ఉతికి ఈయనను పెంచింది. తర్వాత ఈయన దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనకి వెళ్ళి వెళ్తే కొన్ని కాలం అయిన తర్వాత తన లోకం తనలో పరిపాలన చేసింది. రోగం పరిపాలన చేసిన వల్ల లోకానికి అడిక్ట్ అయిపోయాడు. లోక సహవాసానికి అడిక్ట్ అయిపోయిన తర్వాత తల్లి ఈయన కొరకు బలముగా ప్రార్థన చేసింది. తన మంచి చెడును చూసుకోవడానికి తన ఇంటిలో ఒక అమ్మాయిని పెట్టింది. ఈయన వయసు పెరిగ పెరిగ అమ్మాయి వయసు కూడా పెరిగింది. లాస్ట్లో ఆ అమ్మాయిని కూడా బయటికి తీసుకువెళ్ళి ఆమెతో కాపురం చేయడం, ఘోరమైన వ్యభిచారమను పరిస్థితికి ఈయన వెళ్ళిపోయాడు. కానీ తల్లి ఇంటింటికి వెళ్ళి పని చేసుకుని బట్టలు పిండి, గిన్నెలు తోమి, ఇల్లు ఉడిసి, వాదికలు ఉడిసి అట్లా ఈయనను పెంచి తన మీద కనికరమ చూపించి ఏ పరిస్థితి ఎదురైనా కూడా, తన జీవితం తల కింద పోయినా కూడా నా ప్రార్థనను విత్తనం ఒక్కరోజు ఈయన లోపల ఉండి మొలస్తుంది. నేను ప్రార్థనను ఈయన లోపల పెడుతున్నాను, ఈయన ఆత్మ లోపల పెడుతున్నాను, ఈయన హృదయం లోపల పెడుతున్నాను అని చెప్పి ఒక వైరాగ్యం కలిగిన, పోరాటం కలిగిన, కన్నీటి కలిగిన అనుభవముతో ప్రతిరోజు తల్లి ప్రార్థన చేసింది. బైబిల్ పట్టుకుని చర్చికి వెళ్ళినప్పుడు అందరూ నిందించేది, అందరూ అవమానపరిచేది, అందరూ గాయపరిచేది. ఏమని గాయపరిచేది అంటే, ఈమె ఇలాగ ప్రార్థన చేస్తుంది, ఇలాగ బైబిల్ పట్టుకుని తిరుగుతుంది, కానీ కొడుకైతే వ్యభిచారములో తిరుగుతున్నాడు అని చెప్పి ఘోరముగా మాట్లాడేది. కానీ ప్రతి ఒక్కరి కొరకు ఈమె ఒక మాట పలికేది, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను ప్రార్థన చేస్తున్న దేవుడు లోక రక్షకుడు, నా కొడుకును ఆయనే సృష్టించాడు, నన్ను ఆయనే సృష్టించాడు, మిమ్మల్ని కూడా ఆయనే సృష్టించాడు. ఒకరోజు మీరు అందరూ ఆయనను చూస్తారు. ఇలాగ కాదు, దేవుని యొక్క కుమారునుగా చూస్తాడు. బైబిల్ పట్టుకుని, ఇదే బైబిల్ను పట్టుకుని లోకమందా వెళ్ళి యేసుక్రీస్తు ప్రభును, నీ ఏ దేవుని దగ్గర వెళ్ళి ప్రార్థన చేస్తున్నానో ఆ దేవును తప్పక శోధిస్తాడు అని చెప్పి మాటతో ఆమె లోపల ఇదే పోరాటముతో ఆమె వాళ్ళకి చెప్పి ప్రార్థన చేసింది. రోజులు కలిసిపోయింది. ఘోరమైన పరిస్థితికి ఆయన పాపానికి చోటిచ్చాడు. మామూలు వ్యభిచారం కాదు, మామూలు పాపం కాదు, ఘోరమైన పరిస్థితికి వెళ్ళిపోయాడు. ప్రజలు అందరూ ఈమెను బాగా నిందించారు. ఆయన ఆమె విశ్వాసం, ఆమె పోరాటం, పరిస్థితి ఎలాగో ఉన్నా కూడా ప్రార్థన పరిస్థితిను ప్రతికూలమును అనుకూలముగా చేస్తుంది. ప్రార్థన ద్వారా విజయం ఉంటుంది అని చెప్పి ఇంకా ప్రార్థన చేసింది. దేవుడు ఒక్కరోజు ఆయనను దర్శించాడు. దేవునికి మహిమనుగాక. ఈయన ఎక్కువ ప్రేమించి, ఎక్కువ వ్యభిచారం చేసి, ఎక్కువ ప్రేమించి ముందుకు సాగిన వ్యక్తిను కొంతమంది ఇలాగ చెప్తున్నారు, ఒక చోట్ల కలిశారు, ఒక చోట్ల సువార్తకు పోతున్నప్పుడు పెట్రోల్ కొట్టించడానికి పోయినప్పుడు ఆమె దర్శించబడింది, అప్పుడు ఆ సమయంలో మాట్లాడాడు అని చెప్పి కొందరు నానా విధముగా ప్రజలు మాట్లాడుతున్నారు. ఏదో ఏమన్నా కూడా చరిత్ర ఎప్పుడు తప్పదు, సాక్ష్యం ఎప్పుడు అబద్ధం కాదు. దేవునికి మహిమను గాక. పెట్రోల్ బంక్ పోయి కొట్లు మీటింగ్ పోవడానికి పెట్రోల్ కుళ్ళించుకొని పోయినప్పుడు ఆయన బయటకు నిలబడ్డాడు. అప్పుడు ఈయన ఎక్కువ విభచారం చేసి తన ఇంటిలే తనను చూసుకోవడానికి తల్లి అప్పగించిన ఆ అమ్మాయి కొన్ని కాలం తర్వాత ఈయన మార్పు చెంది రక్షణ పొంది పరిశుద్ధంగా జీవించినప్పుడు మళ్ళా ఆమె దయ్యం లెక్క వచ్చి, అగస్టిన్ నేను ఫలానా అమ్మాయి I'm C అని చెప్పాను. ఈ అగస్టిన్ ఆమెను చూసి you are a C, I'm not a he.
నేను అతను కాదు, నువ్వు ఆమెగా ఉండవచ్చు కాను, నేను అతను కాదు అని చెప్పి ఆమె వైపు చూశాడు. ఆమె అట్లే కింద పడి కొట్టుకుని కొట్టుకుని మార్పు చెందింది కొందరు అంటున్నారు, కొట్టుకున్నది ఈయన వెళ్ళిపోయాడని చెప్పి కొందరు అంటున్నారు. కానీ ఏదో తెలియదు. కానీ దేవుని కృప ద్వారా ఆమె మార్పు చెందింది. దేవునికి మహిమనుగాక. బైబిలులో పౌలు చేసిన పరిచర్యను తిరిగి లోకములో ఈ అగస్టిన్ చేశాడు అని చెప్పి చాలామంది భక్తులు ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఆయనకు ఒక్కడికే సెయింట్ అగస్టిన్ అని చెప్పి, అంటే పరిశుద్ధమైన అగస్టిన్ అని చెప్పి భక్తులు ఇలాగంటున్నారు. ఆ తల్లి ప్రార్థన, తల్లి కన్నీటి ప్రార్థన, నిందల మధ్యలో, అవమానం మధ్యలో, సోలి పోనుకున్న పరిస్థితి ఎదురవుతున్న మధ్యలో తల్లి ఎడతెగక ప్రార్థన చేసింది, ఎడతెగక ప్రార్థన చేసింది, విడిచిపెట్టక ప్రార్థన చేసింది. దేవుడు నా ప్రార్థన అంగీకరిస్తాడు. ఏ బైబిల్ను పట్టుకుని చర్చికి వెళుతున్నానో అదే బైబిల్ను పట్టుకుని ఈయన సువార్త చేస్తాడు అని చెప్పి నమ్మకముతో, విశ్వాసముతో ఆయన లోపల ప్రార్థనను, విత్తనమును విదచ్చింది. అది ఒకరోజు ములచి ఆయనను పరిశుద్ధముగా జీవించడానికి, దేవుని యొక్క పరిచర్య నుంచి ఆయనకి అవకాశం కల్పించింది. దైవ జనాంగమా, ఈరోజు మన పరిస్థితి ఎలాగ ఉన్నా కూడా, ఏ వ్యక్తి మూర్ఖత్వముగా ఉన్నా, ఏది కాదు అని చెప్పి అనుకున్నా, దేవుడు మన దగ్గర తప్పకుండా తీసుకొస్తాడు. పిల్లల విషయంలో ఉద్యోగమును దగ్గర తీసుకొస్తాడు. పిల్లల విషయంలో, వివాహ విషయంలో వివాహం కాదు అని చెప్పినప్పుడు, ఏది లేదు, చేతిలో ఏమీ లేదు అని చెప్పినప్పుడు అబ్బాయిను అమ్మాయిని దేవుడు తప్పకుండా మన దగ్గర తీసుకొస్తాడు. యాకోబు దగ్గర ఏశావును తీసుకొచ్చిన దేవుడు అప్పు సమస్యలతో, ఆర్థిక పరిస్థితులతో, ఫీజు కట్టలేని పరిస్థితులు, ఏ పరిస్థితులు ఉన్నా కూడా దేవుడు మన దగ్గర ఆ బహుమానమును, ఆ ఈవును తప్పకుండా తీసుకొస్తాడు. కాబట్టి అందరూ ఒక్క నిమిషం మోకరించి, ప్రభువా నాకు అటువంటి అనుభవం దయచేయి, నా పరిస్థితి కూడా అలాగనే ఉన్నదు అని చెప్పి దేవుని కృష్ణ అడుగుతాం. సిమార దురదిర దిలబలబౌ సందర రీకార, ఒక్కటి విశ్వాసం ఉంచండి. తండ్రి స్తోత్రం. అప్పా ఈరోజు ఇల్లు కిరాయి కట్టలేని పరిస్థితి, కానీ దేవుడు ఇల్లు కొనుక్కుననుకున్న డబ్బు, ఫ్లాట్ కొనుక్కుననుకున్న డబ్బును మన ముందుకు ప్రార్థన తీసుకొస్తుంది. ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఫీజును దేవుడు మన ముందుకు తీసుకొస్తాడు. తండ్రి స్తోత్రం. పరిస్థితి ఎలాగ ఉన్నా కూడా, పరిస్థితి తల కింద ఉన్నా కూడా, అపాస్తోత్రం, యాకోబు మడుమును పట్టుకుని, యాకోబు కాలును పట్టుకుని, దేవుని యొక్క కాలును పట్టుకుని తండ్రి స్తోత్రం పోరాడాడు. తిడా తిమా రిమాక్క తురదిర దిరబలబో సందర. కాబట్టి ఈరోజు పోరాడుతాం. ఒక్క 2 నిమిషం పోరాడి ప్రార్థన చేస్తాం, పోరాడి ప్రార్థన చేస్తాం. షియార తుడదిన దిరబలబో సందర రీకార రిబాంక తుడదిర దిరబలబో సందర రీమా రబా శబ రబాక్క తుడదిర బలబో సందర బలబో శర. మీకు దేవుని యొక్క మాట మాత్రం అర్థమైతే మాత్రం మీరు ప్రార్థన చేయండి. నా సూచనలు ఇలాగ ఉంటుంది, నా పరిస్థితి ఇలాగ ఉంటుంది, నా పరిస్థితి యాకోబు వలె ఉంటుంది, నా పరిస్థితి అగస్టిన్ తల్లి వలె ఉంటుంది. అపా సినా తిడా తిబాక్క పరము. ఈ మాటలు వింటున్న దైవ జనాంగమా, ఈ మాటలు వింటున్న దైవ జనాంగమా, ఆ తల్లి ఆ అగస్టిన్ కుమారుడు కొరకు ఎంతో ప్రయాసపడింది, ఎంతో ప్రయాసపడింది, ఎంతో ప్రయాసపడింది. అవమానాలు, నిందలు, ఏ ఇంటిలో వెళ్ళి ఆమె వాదుకుల ఉడిసిందో, ఏ ఇంట్లో పోయి గిన్నెలు తోమిందో, ఏ ఇంటిలో వెళ్ళి బట్టలు పిండిందో వాళ్ళందరూ నిందించారు. వెళుతున్న దారిలో అందరు నిందించారు. చర్చికి పోతున్న దారిలో, పని చేయడానికి పోతున్న దారిలో అందరూ నిందించారు, అందరూ నిందించారు. కానీ అగస్టిన్ను ఏ ఇంటిలో ఆమె ప్రార్థన చేసిందో, ఏ చర్చిలో ప్రార్థన చేసిందో ఆ చోటుకి తీసుకొచ్చాడు. అపాస్తోత్రం. యాకోబు అపాస్తోత్రం అన్నను మోసం చేశాడు తని, కానీ అపాస్తోత్రం దగ్గర రాలేని పరిస్థితి ప్రార్థన దగ్గర చేసింది, ప్రార్థన దగ్గర చేసింది. రిమాక తురదిర దిరబలబు సందర. ఈరోజు అసాధ్యముగా ఉండవచ్చు, ఫైనాన్స్ అసాధ్యముగా ఉండవచ్చు, రోగం అసాధ్యముగా ఉండవచ్చు, మన దగ్గర ఎవరు రాని పరిస్థితి, అట్లుండి బలహీన స్థితి ఉండవచ్చు, మన దగ్గర ఎవరు రాలేని అప్పు సమస్యలు, ఆర్థిక పరిస్థితులు. తండ్రి స్తోత్రం. అందరూ చెయ్యి విడిచిపెట్టిన పరిస్థితులు మనకు ఉండవచ్చు, ఎవరు దగ్గర రాని పరిస్థితులు మనం ఉండవచ్చు. కానీ ప్రార్థన అన్ని దగ్గర తీసుకొస్తుంది, అన్ని జమ చేసుకుంటుంది. అసాధ్యం సాధ్యముగా చేసింది. పరిస్థితి తల కింద ఉన్న, పరిస్థితి తల ఎత్తుకోలేని పరిస్థితిలో ఉన్నా కూడా ప్రార్థన అలాగా చేస్తుంది, ప్రార్థన అలాగా చేస్తుంది. తిడా రిమాక తురదిర దిరబల బహు సందర. అపా ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి మీద ఇప్పుడే నీ విశ్వాసం ఎన్ను అప్ప ప్రభావం వలన తాకునుగాక. నీ విశ్వాసం ఇప్పుడే వలన క్రియ చేయునుగాక.
ఇప్పుడే క్రియ చేయునుగాక, ఇప్పుడే క్రియ చేయునుగాక, ఇప్పుడే క్రియ చేయునుగాక. ఈ సాక్ష్యం వింటున్న, ఈ మాటలు వింటున్న, ఈ ఆలోచన వింటున్న ప్రతి ఒక్కరి మీద నీ శక్తి, నీ పరిశుద్ధాత్మ శక్తి ఇప్పుడే క్రియ చేయునుగాక. ప్రార్థన ప్రభావం, ప్రార్థన ఆత్మ, విజ్ఞాపన ఆత్మ వాళ్ళ మీద క్రియ చేయునుగాక. తిమా రిమాక తులదిర రబా శబ రబాక తుడ రీకార రబా శందర తులదిర దిర రబాక తులబౌ శందర లబౌ శర. ఒక జవాబు వస్తుంది, ఒక జవాబు వస్తుంది, ఒక జవాబు వస్తుంది. జవాబు సాక్ష్యం చెప్తున్న రీతిలో ఆత్మ కార్యం జరుగుతుంది. నానా వచ్చిన ప్రతి బిడ్డ మీద కృప దయచేయండి. చూస్తున్న ప్రతి బిడ్డ మీద, వింటున్న ప్రతి మీద కృప దయచేయండి. అప్ప నీ జవాబు ఇచ్చిన విధానం బట్టి స్తోత్రం. మా ప్రార్థనను, మా ఆలోచనను నీ అంగీకరించిన విధానం బట్టి స్తోత్రం. నీ ఇచ్చిన ఆలోచన అప్పా స్తోత్రం. మేము తండ్రి స్తోత్రం చెప్పి దాని ప్రేమగా అప్ప విని దాని ప్రేమగా తండ్రి ప్రార్థన చేసినాం. నీ జవాబు ఇచ్చిన విధానం బట్టి స్తోత్రం. కృప చూపించిన నామం కనపరిచి మహిమ తెచ్చుకోమంది యేసు క్రీస్తు నామములో వినయముగా అడుగుచున్న పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.